YMG News కి స్వాగతం. ఏపీలో పెంచిన విద్యుత్ ఛార్జీలు వెంటనే తగ్గించాలని డిమాండ్ చేస్తూ కర్నూలు జిల్లా ఎమ్మిగనూరులో విద్యుత్ కార్యాలయం ముందు బీజేపీ కన్వీనర్ మురహరి రెడ్డి ఆధ్వర్యంలో ధర్నా చేపట్టారు. ఎన్హెచ్ వన్ సిక్స్టీ ఎయిట్ రహదారిపై ర్యాలీ చేపట్టి విద్యుత్ కార్యాలయానికి చేరుకొని పెద్ద ఎత్తున బీజేపీ శ్రేణుల ఆధ్వర్యంలో ధర్నా నిర్వహించారు. అనంతరం బీజేపీ కన్వీనర్ మురహరి రెడ్డి మాట్లాడుతూ వైసీపీ ప్రభుత్వం అధికారంలోకి వచ్చినప్పటి నుండి కేవలం ఈ నాలుగు సంవత్సరాల కాలంలోనే ఎనిమిది సార్లు విద్యుత్ ఛార్జీలు పెంచారని, ప్రజలకు ఒక పక్క ఉచిత పథకాలు ఇస్తున్నామంటూనే మరో పక్క ఇలా అన్నింటిపై భారం పెంచి ప్రజలు నడ్డి విరుస్తున్నారని వైసీపీ తీరుపై మురహరి రెడ్డి మండిపడ్డారు. ఇప్పటికైనా పెంచిన విద్యుత్ ఛార్జీలు తగ్గించాలని, లేని పక్షంలో బీజేపీ ఆధ్వర్యంలో పెద్ద ఎత్తున ఆందోళన చేపడతామని వైసీపీ ప్రభుత్వాన్ని హెచ్చరించారు.
రాష్ట్ర వ్యాప్తంగా గత నాలుగున్నర సంవత్సరాల నుంచి ఎనిమిది సార్లు పెంచడం జరిగింది. అంతకుముందు తెలుగుదేశం పార్టీ అధికారంలో ఉన్నప్పుడు రేట్లు పెంచినప్పుడు ఉద్యమాలు చేసి ప్రజల పక్షాన నిలబడి ప్రజల కోసం చేస్తున్నానని చెప్పి ప్రతిపక్ష నాయకుడు అప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు ఇప్పుడు ముఖ్యమంత్రిగా ఉండి ప్రజలకి మీరు ఏం మెసేజ్ ఇస్తున్నారు? ఈరోజు పెంచిన ఛార్జీలని వెంటనే తగ్గించాలి, లేకపోతే భారతీయ జనతా పార్టీ రాష్ట్ర వ్యాప్తంగా ఉద్యమంగా తీసుకోబోతామని చెప్పి నేను తెలియజేస్తున్నాను.
మీరు ఇవాళ ఏదైతే పెంచారో కరెంటు బిల్లుని వాటిని వెంటనే తగ్గించాలి. అదేవిధంగా ప్రజల యొక్క రాష్ట్ర ప్రభుత్వం చేస్తున్నటువంటి అన్యాయాన్ని తగ్గించాలి. ఈ నవరత్నాల గురించి పక్కకు పెట్టి ముందుగా పెంచినటువంటి కరెంటు బిల్లు ఏదైతే ఉందో వాటిని మాత్రమే తగ్గిస్తే చాలు, వాళ్ళకి ఇచ్చే ఉచితాలు మాకు వద్దు అని అంటున్నటువంటి ప్రభుత్వము ఇవాళ దేశంలో ఎన్నో నష్టాలు జరుగుతున్నాయి. అది ప్రకృతి కొంత నష్టం చేస్తుంటే ఈ ప్రభుత్వము వీరికి ప్రజలకి అలాగే రైతులకి ఇంకా నష్టం చేకూరుతుంది. ఈ విధంగా రైతులను ముందు కాపాడాలి, అలాగే ప్రజలను కాపాడాలనే ఉద్దేశంతోనే మేము ఈ ధర్నా చేస్తున్నాము. దయచేసి వెంటనే విద్యుత్ ఛార్జీలను తగ్గించాలని మా డిమాండ్.